వెస్ట్ బెంగాల్లో కోల్కతాలో ఒక junior doctor rape and murder జరిగింది. ఆ రేప్ అండ్ మర్డర్లో కొన్ని కీలక విషయాలు అయితే బయటకు వస్తున్నాయి. 150 mg sperm ఉందని చెప్పి, అంటే ఒక 10 మంది కలిసి గ్యాంగ్ రేప్ చేశారని, లేకపోతే చాలా అలా బోన్స్ విరగ్గొట్టేశారని, చేతులు విరగ్గొట్టేశారు, కళ్ళ నుంచి రక్తం వచ్చింది, ఖచ్చితంగా ఇది మర్డరు, అదైతే ఆత్మహత్య కింద చూపించారు ఫస్ట్లో. వాళ్ళ ఫాదర్ డిమాండ్ చేసేసరికి అప్పుడు వెళ్ళి కొన్ని ఎవిడెన్స్ సేకరించి వాళ్ళ ఫాదర్ ఇవన్నీ చూపించి పోస్ట్ మార్టంకి పంపిస్తే అక్కడ నివేదిక ఏమొచ్చిందంటే అది మర్డర్ చేశారు, ఖచ్చితంగా కొంతమంది వ్యక్తులు కలిసి మర్డర్ చేశారని తెలిసింది, రేప్ అండ్ మర్డర్ చేశారని. అయితే వీటిలో ఇంకొక కొత్త విషయం ఒకటి, ఆసక్తికర విషయం ఒకటి ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. అదేంటంటే ఎవరైతే మమతా బెనర్జీ గారు వెస్ట్ బెంగాల్కి సీఎం కింద ఉన్నారో మమతా బెనర్జీ గారు ప్రొటెస్ట్ చేశారు రీసెంట్గా. ఆమె ప్రొటెస్ట్ చేయడానికి, ఆమె ఒక ముఖ్యమంత్రి, వెస్ట్ బెంగాల్కి ముఖ్యమంత్రి కింద ఉన్నారు ఆవిడ. ఆవిడ ప్రొటెస్ట్ చేయడానికి చాలా హాస్యాస్పదంగా ఉంది. ఎందుకనంటే ఆవిడ ఒక హోమ్ మినిస్టర్ కూడా, ఆవిడే హెల్త్ మినిస్టర్ కూడా, మళ్ళీ ఆవిడే సీఎం కూడా. అంటే ఎవరి మీద ఎవరు ప్రొటెస్ట్ చేశారు అంటే Mamata Banerjee, home minister Mamata Banerjee, health minister Mamata Banerjee, CM Mamata Banerjee మీద ఏమన్నా ప్రొటెస్ట్ చేశారా అనేది కొన్ని అనుమానాలు వస్తున్నాయి. అదేవిధంగా రీసెంట్గా నిన్న ఇవాటి నుంచి కొన్ని కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. అవి ఎంతవరకు వాస్తవమో తెలియదు. కానీ ఎవరైతే రేప్ అండ్ మర్డర్ జరిగిందో ఆ గర్ల్ ఎవరైతే ఉన్నారో జూనియర్ డాక్టరు, ఆమె కొన్ని హాస్పిటల్లో అంతకు ముందు నుంచి కూడా కొన్ని కంప్లైంట్స్ చేసింది. హాస్పిటల్లో కొన్ని అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయి, లైక్ అవినీతి చేస్తున్నారు, లంచాలు తీసుకుంటున్నారు, అదేవిధంగా కొన్ని ఆర్గన్స్ ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. అంటే ఆర్గన్ ట్రాన్స్ఫర్ అని అంటే ఒక పర్సన్కి మత్తు ఇంజెక్షన్ ఇచ్చేసి ఆ పర్సన్ ఆర్గన్స్ తీసుకెళ్ళి ఇంకొక పర్సన్కి పెట్టి, ఆ పర్సన్ ఆర్గన్స్ పాడైపోయినాయి తీసుకొచ్చి ఈ పర్సన్కి పెట్టి, అలాంటివి కొన్ని అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయి హాస్పిటల్లో అని చెప్పేసి ఆవిడ కంప్లైంట్ చేసింది. ఎవరైతే చనిపోయిన డాక్టర్ ఉన్నారో ఆవిడ అలా కంప్లైంట్ చేస్తుంది. ఈవిడ ఆ కంప్లైంట్స్ మీద పట్టు విడవకుండా ఆమె క్వశ్చన్ చేస్తూనే ఉంటుంది. ఎక్కడ అవినీతి జరిగినా కంప్లైంట్ చేస్తుంది అనమాట, ఇది తప్పు, అలా చేయకూడదు మన డాక్టర్స్ అని. అయితే ఈవిడ్ని ఏమైనా సరే తొలగించాలి, ఈవిడ్ని ఏమైనా సరే హతమార్చాలి అని కంకణం కట్టుకున్న కొంతమంది వ్యక్తులు, హాస్పిటల్ యాజమాన్యం కొంతమంది నలుగురు జూనియర్ డాక్టర్లకి, మేల్ డాక్టర్లకి, నలుగురు ఫీమేల్ డాక్టర్లకి నైట్ డ్యూటీ వేసి, వాళ్ళకి 24 అవర్స్ డ్యూటీ వేసి, ఈమెకి మట్టికి 36 అవర్స్ అలసిపోయేలాగా డ్యూటీ వేసి కొంచెం చిత్రహింసలు పెట్టారు. అయితే ఈమె అలాగే జరుగుతూ ఉంది, రొటీన్ ఈ సర్కిల్ జరుగుతూనే ఉంది. ఈమె అలసిపోయి రెస్ట్ తీసుకోవడానికి పై ఫ్లోర్కి వెళ్ళి వీళ్ళ ఏవైతే రెస్ట్ తీసుకోవడానికి ఉంటాయో గదులు, అక్కడికి వెళ్ళి ఈమె రెస్ట్ తీసుకుంటుండగా ఎవరైతే ఈ హాస్పిటల్ యాజమాన్యం కొంతమంది వ్యక్తులు ఎవరైతే ఈమెను హతమార్చాలనుకున్నారో, దొరికిందే సమయం మనకి, ఇదే అదును అనుకుని వాళ్ళు ఏం చేశారంటే ఆమె మీద అఘాయిత్యానికి పాల్పడ్డారు, రేప్ చేశారు. కొంతమంది వ్యక్తులు, ఒక నలుగురు ఐదుగురు వ్యక్తులు అయితే రేప్ చేశారు. తర్వాత ఆమెను మర్డర్ చేశారని చెప్పి ఆమె క్వశ్చన్ చేస్తుంది, మళ్ళీ ఇవన్నీ బయటకు వస్తాయని చెప్పేసి ఆమెను మర్డర్ చేశారని తెలుస్తుంది. అయితే ఇదంతా జరిగిపోయిన తర్వాత నైటు 2-3 గంటలకి ఇది జరిగిపోయిన తర్వాత ఎవరైతే ఈ సెక్యూరిటీ ఎవరైతే ఇతను పోలీస్ ఇన్ఫార్మర్ కింద ఉన్నాడో, ఇప్పుడు ఎవరినైతే అరెస్ట్ చేశారో అతను వచ్చాడు. అతను వచ్చి చూసి చనిపోయిన డెడ్ బాడీని అతను మళ్ళీ ఇంకొకసారి మళ్ళీ అతను కూడా రేప్ చేశాడు. చనిపోయిన వ్యక్తిని కూడా అతను క్రూరంగా అనుభవించాలని చెప్పి అనుభవించాడు. అయితే ఎక్యూజ్డ్ కింద ఇతను పెట్టాలి అని అంటే ఇతనితో కూడా ఇతను ఆనవాళ్ళు కూడా కావాలి, ఇతనితో కూడా ఆమెని టచ్ చేయించాలి ఆమె బాడీ పైన అని చెప్పి ఇతన్ని టచ్ చేయించారు. కాకపోతే అప్పటికే ఆమెని చిత్రహింసలు పెట్టి ఇలాగా ఆమె బోన్స్ విరిచేసి, ఆమె కాళ్ళు రెండు కాళ్ళు ఇలా 360 డిగ్రీస్ అంటే ఇలా విరగ్గొట్టేసి ఆమెని మానభంగం చేసి చిత్రహింసలు పెట్టి కళ్ళ మీద గుద్ది రక్తాలు వచ్చేలాగా చేసి, ఫింగర్స్ అడ్డుకోబోతూ చెయ్యి అడ్డుకోబోతే ఈ ఫింగర్స్ విరిచేసి, అంటే చిత్రహింసలు పెట్టారు. బాడీ అంతా ఎక్కడ చూసినా కానీ ఆమెకి దెబ్బలే ఉన్నాయని చెప్పేసి పోస్ట్ మార్టం రిపోర్ట్లో అయితే వచ్చింది. ఇంత జరుగుతున్నా కానీ మమతా బెనర్జీ గారు వీళ్ళందరినీ ఆర్గాన్ డొనేషన్ చేసే ఈ స్కామ్, ఈ ముఠా ఏదైతే ఉందో ఈ ముఠాని, అదేవిధంగా హాస్పిటల్ యాజమాన్యంలో ఎవరైతే మెయిన్ మెయిన్ లీడు ఇందులో ఈ హత్యకి సంబంధం ఉందో వాళ్ళందరినీ కూడా ట్రాన్స్ఫార్మ్ చేసేసి ఇతర రాష్ట్రాలకు పంపించేశారు. అది హడావిడిగా హర్రీబరిగా 1-2 రోజుల్లో జరిగిపోయింది. ఇప్పటికీ సిబిఐ ఎంక్వైరీ ఇవ్వలేదు. అదేవిధంగా డిమానిటైజేషన్ అని చెప్పేసి హాస్పిటల్ మొత్తం ఎప్పుడైనా ఒక మర్డర్ జరిగినప్పుడు ఎవరైనా హాస్పిటల్లో వేరే వ్యక్తులు రానిస్తారా? అక్కడ సీజ్ చేసి ఉంచాలి. కానీ పోలీసులు కానీ గవర్నమెంట్ కానీ ఏట్లకి స్పందించకుండా హాస్పిటల్ డిమానిటైజేషన్ అని చెప్పేసి అవన్నీ పగలగొట్టేసి గోడలు గీడలు అంటే ఆనవాళ్ళు లేకుండా హత్య జరిగిన చోటన తొందరగానే ఆనవాళ్ళు మాయమైపోతాయి. 1-2 రోజుల్లోనే సిబిఐ ఎంక్వైరీ చేస్తే వాళ్ళు వచ్చి ఆనవాళ్ళు తీసుకుని అక్కడ కొన్ని ఆధారాలు సేకరిస్తారు. ఆధారాలన్నీ డిస్మాన్స్ చేయాలని చెప్పేసి, ఆధారాలన్నీ లేకుండా చేయాలని చెప్పేసి ఆ గోడలు పగలగొట్టేసి ఇవన్నీ చేసి ఇంత చేస్తున్నారు. అంటే ఎంత కిరాతకంగా ఉంది ప్రభుత్వం. అక్కడ ఒక మహిళ పట్ల ఒక జూనియర్ డాక్టర్ చనిపోతే ఇంత కిరాతకంగా ప్రవర్తిస్తున్నారా? ఆ జూనియర్ డాక్టర్ చేసిన తప్పేంటి? ఇక్కడ అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయి హాస్పిటల్లో, ఇలాగా లంచాలు తీసుకుంటున్నారు, ఆర్గాన్ ట్రాన్స్ఫర్ చేస్తున్నారు, ఇలాగ కొన్ని ఇలాంటివి చేయకూడనివి చేస్తున్నారని ఆమె క్వశ్చన్ చేస్తుందని చెప్పేసి ఆమెని హతమార్చారు అనేది అయితే ఇప్పుడు వస్తున్న సోషల్ మీడియాలో కానీ ఎక్కడైనా వస్తున్న వార్తలను బట్టి చూస్తుంటే అర్థమవుతుంది. అయితే ఈ కోణంలో దీనికన్నా ముందు మనం చూడాల్సింది ఏంటంటే అసలు ఆ డాక్టర్ అక్కడ పనిచేయడానికి గల కారణం ఏంటి, అసలు ఏం జరిగిందంటే ఆమెకు జూనియర్ డాక్టర్ కింద పనిచేస్తుంది. అదే సమయంలో ఇక్కడ మమతా బెనర్జీ గారు ముఖ్యమంత్రి కింద ఉన్నారు. ఆమె జూనియర్ డాక్టర్ కింద పనిచేస్తూ నైట్ షిఫ్ట్లో చనిపోయింది అని చెప్పి వాళ్ళ డాడీకి ఫోన్ చేశారు అక్కడ హాస్పిటల్ నుంచి. వాళ్ళ ఫాదర్ వెళ్ళి చూసేసరికి అక్కడ చూడనివ్వలేదు, ఫస్ట్లో చూడనివ్వలేదు. నైట్ చనిపోతే తెల్లవారు ఎప్పుడు 9, 10 ఆ టైంకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారంటే అప్పటి వరకు చూపించలేదు. వాళ్ళ ఫాదర్ వెళ్ళి చూసి ఒక్కసారి నన్ను చూడనివ్వండి, నన్ను చూడనివ్వండి ఎంత రిక్వెస్ట్ చేసినా పంపించలేదంట. ఆత్మహత్య చేసుకుందనే చెప్పారంట. కానీ ఇలాగా అనుమానాలు ఉన్నాయని కూడా చెప్పలేదంట. చెప్పింది సాక్షాత్తు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు. అయితే అక్కడ తర్వాత వాళ్ళ ఫాదర్కి ఎందుకో డౌట్ వచ్చి ఒక్కసారి నేను వెళ్ళి చూసొస్తానని వెళ్ళి చూసి, అతను చూసి విగత జీవిగా పడి ఉన్న కూతురుని చూసి అతను కొన్ని ఫొటోస్ తీసుకుని వాళ్ళకి తెలిసిన కొంతమందికి పంపించారంట. ఆ ఫోటోలు చూసిన వ్యక్తులు ఇలాగ ఎందుకుంది, ఇలా ఎందుకుంది, అక్కడ కళ్ళెంట రక్తం ఎందుకు వస్తుంది, ఫింగర్ ఏమైంది, ఇవన్నీ అనుమానాలతోటి ఏమైనా సరే మాకు పోస్ట్ మార్టం జరిపించాలని చెప్పి డిమాండ్ చేయడం జరిగింది. అప్పుడు పోస్ట్ మార్టంకి పంపిస్తే ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్లో వచ్చింది ఏంటంటే ఆమె ఒంటి నిండా గాయాలు, ఆమె ఎంత ప్రతిఘటించిందో, ఎంత ప్రయత్నించిందో ఈ మానభంగం జరుగుతున్నప్పుడు కానీ, వాళ్ళ నుంచి తన ప్రాణాలు కాపాడుకోవడానికి ఎంత ప్రతిఘటించినా కానీ చిత్రహింసలు పెట్టి ఆవిడ చివరాఖరికి గ్యాంగ్ రేప్ చేసి చంపేశారని చెప్పేసి ఈ ఏదైతే పోస్ట్ మార్టం రిపోర్ట్లో అయితే రావడం జరిగింది. ఆమెని ఎంతమంది అనుభవించారు అనేదానికి చెప్పాలంటే ఒక పురుషుడికి ఒకసారి సెక్స్ చేస్తే 10 నుంచి 15 గ్రామ్స్ వస్తుందంట స్పెర్మ్. కానీ చెప్పడానికి కూడా గొంతు రావట్లేదు. ఆమెని అనుభవించిన స్పెర్మ్ ఆమెని పోస్ట్ మార్టం రిపోర్ట్లో వచ్చింది 150 mg కన్నా ఎక్కువ ఉందంట. అంటే ఎంత దారుణంగా ఎంతమంది వ్యక్తులు కలిసి ఇంత క్రూరాతి క్రూరంగా, ఇంత నీచాతి నీచంగా ఒక మృగాల్లాగా ప్రవర్తించారనేది ఇదే ఉదాహరణ. దీనిపైన దేశవ్యాప్తంగానే మొత్తం అలజడైతే ఒక్కసారిగా అలర్ట్ అయ్యారు. అందరూ జూనియర్ డాక్టర్లు ప్రొటెక్ట్ చేస్తున్నారు. దేశవ్యాప్తంగా ఉన్న అన్ని రాష్ట్రాలు కూడా మద్దతు తెలిపాయి. సిబిఐ ఎంక్వైరీ ఇవ్వాలి, ఇచ్చి దోషులకి శిక్ష పడాలి. అసలు శిక్ష పడడం అంటే ఆ శిక్షలు కూడా ఇంకొకసారి ఇంకొకరు ఇలా చెయ్యాలంటే భయపడే విధంగా ఉండాలని చెప్పేసి ప్రతి ఒక్కరు డిమాండ్ చేస్తున్నారు. ఆ డిమాండ్లో ప్రకారమే ఇప్పుడు ఇంత జరుగుతున్నా కానీ మమతా బెనర్జీ గారు ఇప్పటికీ సిబిఐకి ఇవ్వకుండా అడ్డుకుంటానే ఉన్నారు. ఎందుకు మమతా బెనర్జీ గారు ఈ దోషుల్ని కాపాడే ప్రయత్నం చేస్తున్నారు? హాస్పిటల్కి మమతా బెనర్జీ గారికి ఉన్న లింక్స్ ఏంటి, ఆ దోషులకి మమతా బెనర్జీ గారికి ఉన్న లింక్స్ ఏంటి అని చెప్పి భవిష్యత్తులో తేలనున్నాయి. తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా సరే తప్పించుకోలేరు, ఖచ్చితంగా దొరుకుతారు. ఈరోజు ఒక అమ్మాయి, సాధారణ అమ్మాయి, ఆమెకు బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ లేదు కాబట్టి ఇలా చేయగలుగుతున్నారు. అదే మమతా బెనర్జీ కుటుంబంలోనూ, లేకపోతే ఈ కాంగ్రెస్ నాయకుల కుటుంబంలోనూ, లేకపోతే ఇప్పుడు ఏదైతే ప్రొటెస్ట్ చేసి దొంగ నాటకాలు ఆడుతున్నారు కదా వాళ్ళందరి కుటుంబాల్లో ఇలా ఒక మహిళకి జరిగితే వాళ్ళకి ఎంత బాధగా ఉంటుంది అర్థం చేసుకోండి. ఇది పాయింట్. అయితే ఇప్పటివరకు మనకు తెలిసిన సమాచారం ప్రకారం మమతా బెనర్జీ గారు ఈ ఏదైతే దోషులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా కాపాడే ప్రయత్నం చేస్తున్నారని అయితే తెలుస్తూ ఉంది. జై హింద్.